ఒక కప్పు పెసరపప్పు తీసుకొని ఒక గిన్నెలో వేసి శుభ్రంగా 2 సార్లు కడిగి నిండా నీళ్లు పోసి ఒక గంట సేపు నాననిద్దాం. గంట తర్వాత పెసరపప్పు బాగా నానుంటుంది. నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో ఈ పెసరపప్పు వేసి, పెసరపప్పుకు తగినంత 2 కానీ 3 కానీ పచ్చిమిరపకాయలు వేసి, చిన్న అల్లం ముక్క వేసి తగినంత ఉప్పు వేద్దాం. కొంచెం ఇంగువ కూడా వేసి ఈ పెసరపప్పుని మిక్సీ పట్టేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేట్టుగా, రవ రవగా ఉండేట్టుగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెకి తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు తిరగమాత బాణలు పెట్టి అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగబేడలు తిరగమాత పెట్టేద్దాం. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని కొంచెం కరివేపాకు వేసి ఈ తిరగమాతని పెసరపచ్చట్లో వేసేద్దాం. ఇది బాగా కలిపేసి పెట్టుకున్నామంటే మనకు వడపప్పు పచ్చడి రెడీ అవుతుంది. ఈ పచ్చడి మనకు అన్నంలోకి చాలా బాగుంటుంది, టేస్టు సూపర్గా ఉంటుంది.